హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను బగారా సేమియా చేస్తున్నాను. చాలా సింపుల్గా చేస్తున్నాను. టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. ఇది మార్నింగ్ టిఫిన్కి చేసుకోవచ్చు, ఇంకా ఈవినింగ్ స్నాక్స్ కూడా చేసుకొని తినొచ్చు. 2 మినిట్స్ మ్యాగీ చేసినంత ఈజీగా చేసి చూపిస్తున్నాను. చాలా ఈజీ మెథడ్తో తక్కువ ఇంగ్రీడియంట్స్తో చేస్తున్నానండి. ఈ వీడియో పూర్తిగా చూడండి. మీకు నచ్చితే ఒక చిన్న Like చేయండి, కామెంట్ చేయండి, Share చేయండి, Subscribe చేయండి. నెక్స్ట్ తయారు చేసే విధానం స్టార్ట్ చేసేద్దాం. ఒక మీడియం సైజ్ ఆనియన్ తీసుకున్నాను. దీన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఒక కడాయిలో ఒక ఫ్లాట్ గరిటె నిండా ఆయిల్ తీసుకున్నానండి. అది కడాయిలో వేసేసి కొంచెం హీట్ అయ్యే వరకు ఉంచాను. నెక్స్ట్ ఈ ఆనియన్ ముక్కల్ని వేసేసి ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు ఇందులోనే కొంచెం పుదీనా తీసుకొని దాన్ని బాగా వాష్ చేసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి ఆ పుదీనాని కూడా ఆనియన్లో వేసి కొంచెం సేపు మగ్గనిచ్చానండి. ఒక్కసారి అలా కలిపేసి చూసారు కదా. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టీ స్పూన్ తీసుకున్నాను. ఇది పచ్చివాసన పోయే వరకు బాగా వేయించుకోవాలి అల్లం వెల్లుల్లి పేస్ట్ని. నెక్స్ట్ ఇందులో కొంచెం పసుపు వేసాను. దీన్ని కూడా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఒక గ్లాస్ సేమియా తీసుకుంటున్నానండి నేను. అంటే ఒక గ్లాస్ సేమియాకి 1.5 గ్లాస్ వాటర్ తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. కాబట్టి ఇప్పుడు నేను 1.5 గ్లాస్ వాటర్ తీసుకొని ఇందులో వేసేస్తున్నాను. చూడండి, గ్లాసు మళ్ళీ హాఫ్ గ్లాసు. నెక్స్ట్ ఇప్పుడు ఇందులో సరిపడా సాల్ట్ వేసేసి ఒకసారి ఇది మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఆ సాల్ట్ మొత్తం బాగా కలిసేలాగా కలిపేసుకొని మూత పెట్టేయాలండి. ఇప్పుడు ఏ గ్లాస్తో అయితే వాటర్ తీసుకున్నానో అదే గ్లాస్తో ఒక గ్లాస్ సేమియా తీసుకుంటున్నాను. చూడండి, ఒక గ్లాస్ సేమియా. ఇప్పుడు వాటర్ మరుగుతున్నాయండి. ఇప్పుడు ఈ సేమియాని తీసుకొని ఈ వాటర్లో వేసేస్తాను. మరుగుతున్న వాటర్లో ఇప్పుడు సేమియా వేసేయాలి. ఈ టైంలో అయితే ఫ్లేమ్ తగ్గించుకోవాలండి. మంట కొంచెం తగ్గించుకొని వేసుకోవాలి సేమియాని. ఇప్పుడు ఒక 2 మినిట్స్ పాటు బాగా కలుపుతూ ఉండాలండి ఈ సేమియాని.
కలుపుతూ కుక్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు సేమియా బాగా కుక్ అయిందో లేదో టెస్ట్ చేద్దాం. ఇప్పుడు వేళ్ళతో పట్టుకొని చూస్తే చూడండి, సేమియా బాగా మెత్తగా కుక్ అయిపోయింది. ఇప్పుడు ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు మనం ఒక హాఫ్ టీ స్పూన్ కారపొడి వేస్తున్నానండి. ఈ కారపొడిని వేసి ఒక్కసారి బాగా కలిపేసి, మొత్తం కలిసేలాగా కలిపేసి మూత పెట్టేసి ఒక్క 2 మినిట్స్ పాటు లో ఫ్లేమ్ మీద పెట్టాలండి. చూడండి, ఇప్పుడు అయిపోయింది. స్టవ్ను ఆపేసాను. చూడండి సేమియా ఎలా ఉన్నాయో, పొడి పొడిగా, వాటర్ తడి లేకుండా, స్టిక్కీ స్టిక్కీగా లేకుండా బాగున్నాయి కదా సేమియా. ఇంతేనండి. ఇదే సేమియాని మనము ఎగ్ వేసి చేసుకుంటే ఎగ్ సేమియా అవుతుంది, చికెన్ వేసి చేసుకుంటే చికెన్ సేమియా అవుతుంది. సేమియా పులావ్ అన్నప్పుడు మనము యాలకులు, చెక్క, లవంగము, గరం మసాలా వేసుకుంటే అప్పుడు అది సేమియా పులావ్ అవుతుందండి. ఇది జస్ట్ బగారా సేమియా అండి. జస్ట్ 2 మినిట్స్లో.